Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనం వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ మార్చి నెల చాలా బాగుంది. వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వారికి చాలా కలిసి వస్తుంది కూడాను. కానీ వారికి ఉద్యోగ విషయాలలో విదేశీ అవకాశాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రయత్నాలు కొంచెం ముమ్మరంగా చేయండి. ఖచ్చితంగా ఉద్యోగ కొత్త అవకాశాలు కూడా మీకు ఎక్కువగా ఉంటాయి. ప్రయత్నాల ద్వారాను ఎవరికో రావాల్సినటువంటిది కూడా మీకు వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరికి ఆరోగ్య విషయంలో కూడా కొంత అనుకూలం అనేది తక్కువగా ఉంటుంది. వీరు ఖర్చు కొద్దిగా హాస్పిటల్కి ఎక్కువగా పెట్టేటువంటి ఇబ్బందులు అనేవి కనబడుతుంది. వృషభ రాశి వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం వల్ల వీరికి చాలా బాగుంటుంది. అలాగే వృషభ రాశి వారు ప్రేమించినటువంటి వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వృషభ రాశి గల వారికి ప్రేమ విషయాల్లో కొంత విఫలాలు అనేవి వస్తాయి. వీరు విడిపోయేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. మధ్యవర్తుల మాటలు విని వీరు కొద్దిగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. వీరి జీవితాల్లో కొత్త వ్యక్తులు అనే వాళ్ళు వస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క ప్రేమ వ్యవహారాల్లో మధ్య వాళ్ళని తెచ్చుకోకుండా ఉండటం వల్ల మీకు ఖచ్చితంగా అంత అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తలకు కూడాను వృషభ రాశి గల వారికి చాలా ఇబ్బందులనే ఎదురుపడతాయి. వారు కొద్ది గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, కుటుంబంలో కూడా ఒకరి మాట ఒకరు వినకపోవటం, వారి మాటే కావాలని కొద్దిగా ఇబ్బందులుగా మాట్లాడడం అనేవి చాలా జరుగుతూ ఉంటాయి. వృషభ రాశి గలవారు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మీరు కొంచెం మీ ఇంట్లో తగ్గి ఉండటం వల్ల మీకు అంత అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే ఈ విషయం కోర్టు వరకు వెళ్ళి విడాకుల వరకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి భార్యాభర్తలకి ఒక గ్రహాల అనుకూలత అనేది కరెక్ట్గా లేకపోవటం వల్లే ఈ నెలలో ఇలా జరుగుతుంది. ఈ నెలలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా కొద్దిగా సహనంతో ముందుకెళ్ళడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆర్థికంగా కూడా కొద్దిగా బలపడతారు. ఆర్థికంగా కూడా డబ్బు ఉంటుంది. ఆర్థికంగా ఎంత డబ్బు ఉన్నా కూడా మీరు పరులకి అప్పుగా ఇచ్చారంటే చాలా వరకు ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అప్పు పరంగా మీరు ధనాన్ని మాత్రం ఎవరికి ఇవ్వకండి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకి చాలా బాగా కలిసి వస్తుంది. కొత్తగా వ్యాపారాలు పెట్టేటువంటి వారు కూడా ఈ నెల చాలా బాగుంటుంది. ఈ నెలలో పెట్టండి, మీకు అంతా మంచిగా అనుకూలంగా మీ బిజినెస్ విజయం సాధిస్తుంది. అలాగే ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడాను కొంత నరదిష్టి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. దానివల్ల చాలా జాగ్రత్తగా ఉండి మీ యొక్క చేసే బిజినెస్ కానీ వ్యాపారం కానీ ఏ విషయమైనా పలువురితో షేర్ చేయకుండా మీరు జాగ్రత్తగా నడిచినట్లయితే మీకు ఈ నెల ప్రతి విషయంలో కూడా విజయం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.